చావుకు ముందే yamadharma raju 4 సూచనలు పంపుతాడని మీకు తెలుసా? అయితే చాలా మంది వాటిని గుర్తించరు. అమృతుడిలా. ఆ సూచనలు ఏంటి? అవి గుర్తించకపోతే ఏమవుతుంది? ఈ కథను పూర్తిగా చూడండి. సృష్టిలో జన్మించిన ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక సమయంలో చనిపోక తప్పదు. కాకపోతే కొందరు ముందు, ఇంకొందరు వెనుక అంతే. హిందూ పురాణాల ప్రకారం యమధర్మరాజు ఆయువు ముగిసిన మనుషుల ప్రాణాలను తీసుకుని పోతాడని చెబుతారు. అయితే మనుషుల ప్రాణాలను తీసుకెళ్లడానికి వారు చనిపోతానికి ముందే యముడు కొన్ని చావు సూచనలను పంపుతాడట. వాటిని ఎలా తెలుసుకోవచ్చో వివరించే ఓ కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పురాణ కాలంలో యమునా నది వద్ద అమృతుడనే వ్యక్తి నివసించేవాడు. కాగా ఒకానొక సందర్భంలో అతనికి చావు భయం పట్టుకుంటుంది. మృత్యువు ఎప్పుడు వస్తుందో, ఎలా తాను చనిపోతాడో తలచుకుని అతను భయపడేవాడు. దీంతో అతను యముడి గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. ఈ క్రమంలో యముడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడగ్గా అందుకు అమృతుడు తాను ఎప్పుడు చనిపోతాడో, అందుకు ముందు ఎలాంటి సూచనలు వస్తాయో తనకు తెలుపాలని కోరుతాడు. దీంతో తాను జాగ్రత్తపడి తన బాధ్యతలను అన్నింటినీ అందరికీ అప్పజెప్పవచ్చని అతని ఆలోచన. కాగా అమృతుడి కోరికను విన్న యముడు మరణం ఎప్పుడు వస్తుందో తాను చెప్పలేనని, కానీ అది వచ్చేందుకు ముందుగా కొన్ని సూచనలను పంపుతానని వాటిని తెలుసుకోవడం ద్వారా మరణం ఎప్పుడు వస్తుందో అతనే అంచనా వేసి తెలుసుకోవచ్చని యముడు అమృతుడికి వరం ఇచ్చి అంతర్ధానమవుతాడు. కాగా కొన్ని రోజులకు అమృతుడు పైన చెప్పిన సంఘటన గురించి పూర్తిగా మరిచిపోతాడు. అలా చాలా ఏళ్లు గడిచిపోతాయి. అదే క్రమంలో అమృతుడు పెళ్లి చేసుకోవడం, పిల్లలు కలగడం, వారు పెద్దగవడం, మళ్లీ వారికి పెళ్లిళ్ళు అవడం అన్నీ జరిగిపోతాయి. అయితే అమృతుడికి ఒకరోజు యముడితో జరిగిన ఆ సంఘటన గుర్తుకు వస్తుంది. కాని తనకు ఇంకా అలాంటి సూచనలు ఏవీ అందకపోవడంతో తనకు ఇంకా ఆయువు ఉందనే అమృతుడు అనుకుంటాడు. కాగా ఒకరోజు అతని వెంట్రుకలు తెల్లబడిపోయి చర్మమంతా తీవ్రంగా ముడతలు పడుతుంది. అయినా అమృతుడు తనకు ఇంకా ఆయువు తీరలేదనే అనుకుంటాడు. మరో రోజు పళ్ళన్నీ ఊడిపోతాయి. అప్పుడు కూడా తనకు ఆయువు తీరలేదనే భావిస్తాడు. మరి కొంతకాలానికి అతనికి కళ్ళు కనిపించకుండా పోతాయి. చివరిగా పక్షవాతం వచ్చి మంచంలో పడతాడు. ఆ రెండు సందర్భాల్లోనూ తనకు ఇంకా ఆయువు తీరలేదనే అనుకుంటాడు. కాగా చివరికి ఒక్కరోజు యముడు వచ్చి అమృతుడికి ఆయువు తీరిందని, అతని ప్రాణాలను తీసుకుపోతానని అమృతుడికి చెబుతాడు. దీంతో ఆశ్చర్యపోయిన అమృతుడు తనకు చావు సూచనలు ఎలాంటివి అందలేదని, అయినా నువ్వు వచ్చి ప్రాణాలను తీసుకుపోతానంటున్నావు, అప్పుడు నీ వరముట్టి మాటే కదా అని యముణ్ణి ప్రశ్నిస్తాడు.
దీంతో యముడు 4 చావు సూచనలను నీకు ఇదివరకే తెలియజేశాను. అయినా నువ్వు గ్రహించలేదు. ఇప్పుడు నీ ప్రాణాలను తీసుకుపోవాల్సిందేనంటాడు. అప్పుడు అమృతుడు ఏంటా 4 సూచనలు అని అడగ్గా యముడు అందుకు పైన కలిగిన 4 అనారోగ్యాల గురించి వెంట్రుకలు తెల్లబడడం, పళ్ళు ఊడిపోవడం, చూపు పోవడం, పక్షవాతం రావడం అమృతుడికి వివరిస్తాడు. అప్పుడు అమృతుడు నిజమేనని ఒప్పుకోగా యముడు అతని ప్రాణాలను తీసుకెళ్తాడు. ఈ కథను బట్టి మనకు తెలిసిందేమిటంటే, మనకు కలిగే అనారోగ్యాలే మన మరణాన్ని నిర్దేశిస్తాయి. వాటి గురించి తెలుసుకుని జాగ్రత్త పడితేనే మన ఆరోగ్యం బాగుండి ఎక్కువ కాలం జీవించేందుకు అవకాశం ఉంటుంది. లేదంటే మృత్యువు వాటి రూపంలోనే వస్తుందని తెలుస్తుంది. ఈ కథ మనకు ఓ గొప్ప బుద్ధిని అందిస్తుంది. మన శరీరం మునుపే సంకేతాలు ఇస్తుంది. వాటిని గుర్తించి ఆరోగ్యాన్ని కాపాడితే మరణాన్ని ఆలస్యంగా చేయొచ్చు. ఈ కథ మీకు ఎలా అనిపించింది? మీ చుట్టూ ఎవరైనా ఇలాంటి మార్పులు అనుభవించారా? కామెంట్లో చెప్పండి. ఇలాంటివి మరెన్నో.
What if you could track your car servicing like a food delivery order? With ACO Drive, it's possible. A driver picks up your car for free. Then certified experts service your car using 100% original parts. Once everything is done, you pay online seamlessly with no surprises. With ACO Drive, car servicing and repairs on ACO app.
నమస్తే Elevate Voice ప్రియమైన వీక్షకులారా. మార్చి 29, 2025 ఈ కొత్త ఏడాది తొలి సూర్యగ్రహణం అమావాస్య శనివారంతో కూడి అద్భుతమైన శక్తులను తీసుకురానుంది. ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, గ్రహణ పరిహారాలు ద్వారా దోష నివారణ, పితృదేవతల ప్రీతి కోసం పూజా విధానాలు, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా వీక్షించండి. గ్రహణ కాలంలో శాస్త్రోక్తంగా పాటించాల్సిన ముఖ్యమైన విషయాలు మీకోసం. సూర్యగ్రహణం ఈ నెల 29వ తేదీన ఏర్పడనుంది. అయితే ఈ సూర్యగ్రహణం ఏ ఏ ప్రాంతాల్లో కనిపిస్తుంది? సూర్యగ్రహణం సందర్భంగా గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ గ్రహణం వలన ఏర్పడనున్న శుభ అశుభ ఫలితాలను గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. గ్రహణ కాలంలో జాగ్రత్తలు అవసరమా? ఈ ఏడాదిలో మొదటి సూర్యగ్రహణం మార్చి 29న ఏర్పడనుంది. సాధారణంగా గ్రహణం అనగానే అనేక సందేహాలు తలెత్తుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణ కాలంలో చేయాల్సిన పరిహారాలు ఏంటి? ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు గ్రహణ కాలంలో జాగ్రత్తలు తీసుకోవడం అవసరమేనా? విజ్ఞానవేత్తలు ఏమి చెబుతున్నారు? ఈ ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
గ్రహణం ఎప్పుడు? ఈ సంవత్సరం తొలి సూర్యగ్రహణం మార్చి 29వ తేదీ శనివారం రోజున సంభవించనుంది. ఈ సూర్యగ్రహణం మార్చి 29న భారత కాలమానం ప్రకారం ఇలా చేస్తే మంచిది. ఏది ఏమైనా 29వ తేదీ శనివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు కాబట్టి ఈ రోజు శివారాధన చేయడం, శనిదేవుని తైలాభిషేకాలు చేయించుకోవడం, బ్రాహ్మణులకు నువ్వులు దానం చేయడం వంటివి చేయడం వలన గ్రహదోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. పితృదేవతల ప్రీతి కోసం ఇలా చేద్దాం. అంతేకాదు, అమావాస్య రోజు చేసే అన్నదానంతో పితృదేవతలు ప్రీతి చెందుతారని శాస్త్రం చెబుతోంది. అందుకే శనివారంతో కూడిన అమావాస్య కాబట్టి పితృదేవతలకు తర్పణాలు విడిచి ఆపై అన్నదానం చేయడం వలన పితృదేవతల అనుగ్రహంతో వంశాభివృద్ధి కలుగుతుంది. ఈ పరిహారంతో ఐశ్వర్య ప్రాప్తి. అలాగే ఈ రోజు కాకికి అన్నం పెట్టడం, నల్ల చీమలకు పంచదార వేయడం, రావి చెట్టు కింద ఆవనూనెతో దీపం పెట్టడం వలన ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుందని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. కాబట్టి గ్రహణం విషయంలో ఎలాంటి సందేహాలు, అపోహలు పెట్టుకోకుండా, వదంతులు నమ్మకుండా నిత్య పూజలు, దైవారాధనతో ప్రశాంతంగా ఉందాం. శుభం భూయాత్. ధన్యవాదాలు Elevate Voice వీక్షించినందుకు. సూర్యగ్రహణ సమయంలో చేయాల్సిన పూజలు, పరిహారాలు మరియు శుభ ఫలితాల గురించి తెలుసుకున్నాం. మీకు ఈ వీడియో ఉపయోగపడిందా? మరిన్ని జ్యోతిష్య మరియు
Managed WordPress hosting by Hostinger. Three super features will improve your web.
Ugadi 2025 నుండి శని భగవానుని అనుగ్రహంతో 5 రాసుల వారికి ఏలినాటి శని, సెట్ సతి బాధలు తొలగిపోతాయి. గత ఏడేళ్లుగా ఎదురైన ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ ఇప్పుడు శుభ పరిణామాలకు మార్గం వేసే అవకాశం. మీ రాశి ఈ లక్కీ లిస్టులో ఉందా? చివరి వరకు చూడండి. ఆసక్తికర సమాచారం మీకోసం. ఉగాది 2025 మార్చ్ 30, 2025 నాటికి శని భగవానుని గతి మారడం వల్ల కొన్ని రాసుల వారికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వంటి దోషాలు తొలగిపోతాయి. గతంలో ఎదురైన ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, ఆరోగ్య సమస్యలు, సంబంధ బంధనాల్లో కలతలు శనిగ్రహ ప్రభావం వల్ల ఏర్పడ్డవే. కానీ ఉగాది తర్వాత ఈ ప్రభావం తగ్గిపోవడంతో ఆ రాసుల వారికి శుభవార్త లభిస్తుంది. ఏలినాటి శని అంటే ఏమిటి? ఏ రాశిలోనైనా జన్మరాశికి 12వ, 1వ, 2వ స్థానాల్లో శని సంచారం చేయడాన్ని ఏలినాటి శని అంటారు. ఇది మొత్తం 7 సంవత్సరాలు ప్రభావితం చేస్తుంది. ఈ సమయంలో అనేక అనిశ్చితాలు, కష్టాలు, ఆర్థిక నష్టాలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఏర్పడతాయి. శనిగ్రహ ప్రభావం ముగిసిన తర్వాత ఆ రాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఉగాది నాటికి ఏలినాటి శని ముగియబోయే రాసులు. మార్చి 2025 30న ఉగాది పండుగతో పాటు శని భగవానుడు వృషభ రాశిలోకి ప్రవేశించడంతో ఈ 5 రాసుల వారికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ప్రభావం నుంచి విముక్తి లభిస్తుంది. 1. కర్కాటక రాశి, కాన్సెప్ట్ సైన్. ప్రభావకాలం 2017 నుంచి 2025 వరకు. శని దోష ప్రభావం. గత ఏడేళ్లుగా కర్కాటక రాశి వారికి రెండవ ఇంట్లో శని సంచారం వల్ల ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో కలహాలు ఎదురయ్యాయి. ఉద్యోగ స్థాయిలో ఎదుగుదల ఆలస్యం, వ్యాపారంలో నష్టాలు ఎదురయ్యాయి. శనిగ్రహ ప్రభావం వల్ల మానసిక ఒత్తిడితో బాధపడ్డారు. ఉగాది 2025 ఫలితాలు. శని ప్రభావం తొలగిన తర్వాత ఆర్థికంగా స్థిరత్వం కలుగుతుంది. ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విజయం లభిస్తుంది. కుటుంబ సంబంధాలు మెరుగవుతాయి. భవిష్యత్తులో శుభకార్యాలు జరుగుతాయి. పెట్టుబడులకు అనుకూల సమయం. ఆరోగ్యం మెరుగుపడుతుంది. పరిహారం: ప్రతి సోమవారం శివాభిషేకం చేయడం, పాలు, తేనెతో అభిషేకించడం శుభప్రదం. శనివారం నాడు శనిదేవుని ఆరాధన చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందగలరు. 2. సింహరాశి, లియో సైన్. ప్రభావకాలం 2017 నుంచి 2025 వరకు. శని దోష ప్రభావం. సింహరాశి వారికి ఏలినాటి శని కారణంగా ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఉద్యోగంలో ఆటంకాలు ఏర్పడ్డాయి. వృత్తి జీవితంలో ఎదుగుదల ఆలస్యం, బంధువుల మధ్య విభేదాలు వచ్చాయి. ఆర్థికంగా అప్పుల భారంతో సతమతమయ్యారు. ఉగాది 2025 ఫలితాలు. ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్య సమస్యలు తగ్గి శాంతి, స్థిరత లభిస్తుంది. సంబంధ బంధనాల్లో మళ్లీ అనుబంధం పెరుగుతుంది. ధనాభివృద్ధి, ధార్మిక కార్యాలకు అధిక ప్రాధాన్యత పెరుగుతుంది. పరిహారం: ఆదివారం నాడు సూర్యనారాయణ స్వామిని పూజించడం ద్వారా అధిక శుభ ఫలితాలు పొందగలరు. హనుమాన్ చాలీసా పఠించడం మంచిది. 3. తులారాశి, లిబ్రా సైన్. ప్రభావకాలం 2017 నుంచి 2025 వరకు. శని దోష ప్రభావం. తులారాశి వారికి సప్తమ స్థానంలో శని సంచారం వల్ల దాంపత్య జీవితం కలతలు ఎదుర్కొంది. వృత్తి, ఉద్యోగ రంగాల్లో అనిశ్చితి పరిస్థితులు ఏర్పడ్డాయి. బంధువులతో సంబంధ బంధనాల్లో తేడాలు వచ్చాయి. ఉగాది 2025 ఫలితాలు. శని ప్రభావం తగ్గిన తర్వాత కొత్త ప్రాజెక్టులు, వృత్తి అవకాశాలు లభిస్తాయి. వివాహ బంధం సుస్థిరం అవుతుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఆరోగ్యం మెరుగుపడి ఆనందం కలుగుతుంది. పరిహారం: శుక్రవారం నాడు దేవి లక్ష్మిని పూజించడం శుభం. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసి శని దోష పరిహారం పొందాలి. 4. మకర రాశి, కాప్రికార్న్ సైన్. ప్రభావకాలం 2017 నుంచి 2025 వరకు.
శని దోష ప్రభావం. మకర రాశి వారికి జన్మరాశిలో శని ఉండటంతో అనేక కష్టాలు ఎదురయ్యాయి. కుటుంబ సమస్యలు, ఆర్థిక నష్టాలు, మానసిక ఒత్తిడి కొనసాగాయి. శత్రువుల వల్ల బాధలు, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నారు. ఉగాది 2025 ఫలితాలు. శని ప్రభావం తగ్గిన తర్వాత ఆర్థికంగా అభివృద్ధి లభిస్తుంది. అనుకున్న పనులు నెరవేరుతాయి. నూతన అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. శత్రువుల ప్రభావం తగ్గిపోతుంది. పరిహారం: శనివారం నాడు శనిదేవుని తిల అభిషేకం చేయించడం, హనుమాన్ మంత్రం 11 సార్లు పఠించడం ద్వారా శని దోష నివారణ జరుగుతుంది. 5. కుంభరాశి, ఆక్వఫిన్స్ సైన్. ప్రభావ కాలం 2017 నుంచి 2025 వరకు. శని దోష ప్రభావం. కుంభరాశి వారికి శని స్వగృహంలో సంచారం వల్ల అనేక ఒడిదుడుకులు ఎదురయ్యాయి. ఆర్థిక స్థితిలో మార్పులు లేకపోవడం, సంబంధ బంధనాల్లో కలహాలు కొనసాగాయి. ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి ఎక్కువయ్యాయి. ఉగాది 2025 ఫలితాలు. ఆర్థికంగా మంచి లాభాలు లభిస్తాయి. కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. కుటుంబ బంధాలు మరింత బలపడతాయి. పరిహారం: శనివారం నాడు శనిదేవుని నవగ్రహ దోష నివారణ పూజ చేయడం, శివలింగంకు అభిషేకం చేయడం శుభప్రదం. సమగ్ర విశ్లేషణ. ఆర్థిక స్థిరత. గత ఏలినాటి శని ప్రభావం వల్ల నష్టపోయిన ఆర్థిక పరిస్థితి స్థిరపడుతుంది. కుటుంబ శాంతి. బంధువుల మధ్య ఉన్న కలహాలు తగ్గిపోతాయి. కుటుంబం ఆనందంగా ఉంటుంది. వృత్తిలో విజయం. వృత్తి, వ్యాపార రంగాల్లో అనుకున్న విజయాలు లభిస్తాయి. ఆరోగ్య వృద్ధి. మానసిక, శారీరకంగా శక్తి పెరుగుతుంది. శని భగవానుని అనుగ్రహంతో మీ జీవితంలో శాంతి, సంపద, సంతోషం ప్రసరించాలి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన జ్యోతిష్యం, పరిహారాలు, పండగ విశేషాల కోసం ఈ వీడియోకు లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. Elevate Voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి.